మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం జెడ్పీ హై హైస్కూల్ విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డీ ఫేక్ టెక్నాలజీ అనే అంశంపై సామాజిక విశ్లేషకులు కాలమిస్ట్ సుంకవలి సత్యరాజు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు కృత్రిమ మేధస్సు వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని భవిష్యత్తులో సాంకేతిక వ్యవస్థలని కృత్రిమ మేధస్సును అనుసరించ తప్పదని ఈ నేపథ్యంలో టెక్నాలజీ వినియోగంలో నైతికపరమైన విలువలు పాటించాలని కోరారు డీ ఫేక్ టెక్నాలజీ విషయంలో సామాజిక మాధ్యమాలు తగు నిబంధనలు పాటించాలని ఇబ్బడి ముప్పటిగా పుట్టుకోసిన ఫోన్ సైట్ల విషయంలో అంతర్జాతీయ చర్యలు అవసరమని సూచించారు విద్యార్థులు సాంకేతికత మాధ్యమాల విషయంలో అప్రమత్తంగా మెలగాలని ప్రభుత్వాల విలువలతో కూడిన సంస్కారవంతమైన విద్యా వ్యవస్థకు రూపకల్పన చేయాలని భవిష్యత్తులో కృత్రిమ మేధస్సుతో కూడిన రోబోటిజం విస్తృతంగా వ్యాప్తి చెందే అవకాశాలున్న నేపథ్యంలో విద్యార్థులు కంప్యూటర్ పరిజ్ఞానంలో నైపుణ్యత సాధించాలని సూచించారు దేశ ఆర్థిక వ్యవస్థలో టెక్నాలజీ పాత్ర కీలకంగా మారుతున్న తరుణంలో ప్రతి విద్యార్థి మారుతున్న సాంకేతిక పరిణామాల్ని ఆకలింపు చేసుకోవాలని సుంకవల్లి సత్యరాజు పేర్కొన్నారు ఈ కూడా సోషల్ మీడియాలో అనుమతించవచ్చు వాళ్ళు ఎవరన్నా చేస్తే కనుక వాళ్ళు శిక్షించండి వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ చేస్తే విత్న్ థర్టీ సిక్స్ అవర్స్ లోగా ఆ వీడియోస్ అన్నింటినీ కూడా డిలీట్ చేయమని వాళ్ళకి చెప్పడం జరిగింది మరి ఇది ఎంతవరకు స్థాయి రూపంలో ధరిస్తుందో చెప్పలేదు ఎందుకంటే ఎప్పటికే సైబర్ నేరగాళ్ళు చూస్తున్నాం ఎక్కడెక్కడో అనేకమైన లింకులు పంపించడం ఆ లింకుల మీద క్లిక్ చేయమంటాం దాంతో డౌన్ మా దగ్గరలో కూడా ఇలాంటి జరిగి చాలా లక్ష లక్షల రూపాయలు డబ్బులు తాజేసారు టెక్నాలజీ మరి ఇలా ఈ టెక్నాలజీ సమాజ నిర్మాణానికి దేశ ఉపయోగించవలసినటువంటి ఈ టెక్నాలజీని ఇలా దుర్వినియోగం చేయడం అంతవర్త కాబట్టి మాత్రం అదేవిధంగా మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ మన ప్రాంతంలో కానీ మన గ్రామంలో కానీ ఎక్కడైనా ఒక చిన్న సంఘటన జరిగితే మనకి పోలీసులు ఉన్నారు వెంటనే వచ్చి వాళ్ళని అరెస్ట్ ఏదో చేస్తారు కానీ ఎక్కడో విందులో కూర్చుంటాడు ఎక్కడో నావేరులో కూర్చుంటాడు ఎక్కడో వీఎస్లో కూర్చుంటాడు ఎక్కడో ఆస్ట్రే కూర్చుంటాడు మన యొక్క సమాచారం అంతటి కూడా సేకరిస్తాడు అన్నమాట సేకరించి తనకు అనుకూలంగా ప్రపంచం వేగంగా మారుతూ మరి ఈ మారుతున్నటువంటి కాలానికి కాలం కలుగుతూనే ఉంటుంది కాలానికి కరిగడం లేదు కాబట్టి మనం కూడా ఆ కాలంతో పాటే పరిగెత్తాల్సినటువంటి అవసరం మనం మరి మీరంతా కూడా ఎప్పటికప్పుడు ప్రపంచంలో మారుతున్నటువంటి పరిణామాలని ఆకలింపు చేసుకుని దానికి అనుగుణంగా మీ యొక్క చదువులను కూడా సంస్కారయుతంగా గడపాలి విలువలతో కూడినటువంటి విద్యను అనుసరించాలి ఎప్పటికప్పుడు కూడా అప్డేట్ అవుతూ ఈ రోజు చూస్తున్నాం యువతరానికి వృత్త తరానికి మధ్య తరాలనేటువంటి ఉంటుంది జనరేషన్ గ్యాప్ అనమాట మరి అలా అనుకుందాం అన్నారంటే వాళ్ళు కూడా మీతో పాటు సమానంగా మారుతున్నటువంటి పరిణామాన్ని ఆక్రహం చేసుకుని వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉందన్నమాట ఒకప్పుడు ప్రపంచాన్ని చూసినాం ఎప్పటి ప్రపంచాన్ని చూస్తున్నాం పుట్టి పెరిగి బట్ట కట్టని అస్తవ్యస్త పరిస్థితి ఉంటే నేడు ఆధునిక వ్యవసాయకు మనం అంతా కూడా పైరో సాగిస్తుంది మరి ఇన్ని శతాబ్దాల మానవ జీవన ప్రస్థానంలో జరిగినటువంటి పరిణామం ఏమిటి అనేది మనం ఒకసారి ఆలోచించాలి ఎక్కడో అడవుల్లో ఆకులు కలాలు కందమూలాలు పెరుగు అభద్రతా ఎక్కడ నీళ్ళు వెళితే ఆ నీళ్లు కాగుతూ ఎక్కడో కళేవాళ్ళు అనమాట వాళ్ళంతా కూడా మరి ఓతి నుంచి పరివర్తన చేయనటువంటి మానవుడు